ఓకే సార్, అక్కడ జిల్లా మండల సమాఖ్య అధ్యక్షురాలు చేసిన కాబట్టి జిల్లా సమాఖ్య జన వికాస జిల్లా సమాఖ్యకు కూడా అధ్యక్షురాలు అయినాం. 2007లో ఇక్కడ అన్ని చక్కగా పనులు చేస్తున్న అందరు పేదవాళ్లకు బయట తీసి అందరికి గ్రూపులు చేసిన కాబట్టి నెల్లూరులో సోనియా గాంధీ వచ్చినప్పుడు నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిండ్రు.
అమ్మా.
నెల్లూరులో
అమ్మా.
అవునా?
సోనియా గాంధీ అమ్మ వచ్చినప్పుడు, అమ్మ నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ అన్నది. అమ్మ మా హక్కులు అడగదానికి వచ్చినాము, మేము పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినాము, మాకు ఏదో ఇంత సాయం అవుతుంది అని అడగదానికి వచ్చినామని సోనియా గాంధీ అమ్మతోని మాట్లాడినా. అయితే సోనియా గాంధీ అమ్మ ఒకటే మాట అంది, అమ్మ మీరు లక్షపతిలు కావాలా, మేం లక్షపతిలు ఈ రోజు అయినా కానీ ఇప్పుడు అడుగుతున్నాం సార్ మా సీతక్కకు మేము కరోడపతి కావాలని.
అవునా?
మా పిల్లలు లక్షపతితోని శాత కాదు, మా పిల్లలకు లక్షపతి కాదు అమ్మా, ఇవాళ రేపంటే చాలా కష్టమవుతుంది.
కరెక్ట్ అడిగినావు. అవును అవును అవును
అందుకే మేము సీతక్కకు సాయంతోనే అడుగుతున్నాం.
అవును
ఎందుకంటే మా చేతిలో అయోధ్యలు ఉన్నాయి, మేము యుద్ధంకు తయారున్నా కానీ మాకు విద్య రాదు సార్, మాకు నేర్పించాలా, నేర్పించాలా, చాలా చాలా నేర్పించాలా.
అవును,
సరే ఓకే సార్, మాకు ఏదన్నా
సుమిత్ర గారు.
తప్పకుండా.
తప్పులు
అమ్మా.
అందుకే మీకు ఇన్ఛార్జిగా సీతక్క నేసినాం ఆదిలాబాద్లో, మీ ఆడబిడ్డల కష్టాలు తెలుసుకొని.
ధన్యవాదాలు. సీతక్కకి ఇంకొకసారి గట్టిగా చెప్పండి.
యా, చివరగా.